అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వెల్లుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ కుమార్ రెడ్డి హెచ్చరించారు వెల్లుర్తి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడినా పోలీస్ మార్కు చర్యలు తప్పవన్నారు కౌంటింగ్ అనంతరం కూడా ప్రతి ఒక్కరూ సంయమనం పాటించాలన్నారు ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు తీవ్రంగా ఉంటాయన్నారు గత రెండు నెలలుగా పోలీస్ శాఖకు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఎంతో మా కానిస్టేబుల్ నుంచి హోంగార్డ్ లా నుంచి ఎంతో శ్రమించి ప్రజలకు అన్ని లాన్ ప్రాబ్లమ్ రావడం ఏం లేకుండా ప్రశాంతంగా ఎలక్షన్ జరిగేలాగా అన్ని చర్యలు తీసుకోవడంలో ప్రజల యొక్క కిశకితే విద్యుత్తి మండలం యొక్క ప్రజల యొక్క సహకారం అన్ని రకాలుగా మాకు అందించారు దానికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మార్చి మార్చి పదహారు నుంచి రేపు మే జూన్ నాలుగు వరకు కౌంటింగ్ ఈ ప్రాసెస్ అంతా ఎలక్షన్ కోడ్ ఉండేది ఎలక్షన్ కోడ్లో నిష్పక్షపాతంగా పాతంగా పనిచేసి ఎవరికే కానీ వన్సైడ్ చేయకుండా లేకుంటే ఇబ్బంది కలిగకుండా బయటగా లేకుండా అన్ని రకాల సర్వీసులు మేము అందజేశామని చెప్పి మేము అనుకుంటున్నాము ఎలక్షన్ మే పద్మూడున జరిగిన ఎలక్షన్లలో అన్ని రకాల సహాయ సహకారాలు ప్రజల నుంచి మాకు అందినాయి అదేవిధంగా పొద్దున నాలుగవ తేదీ కౌంటింగ్ ఉంది కాబట్టి జూన్ నాలుగున ఈ కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మేము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాము అన్ని విధాలు తిరిగి కౌన్సిలింగ్ చేయడం కానీ కార్ణశా చేయడం కానీ ఎస్ఎస్బి ద్వారా వస్తే రూట్ మాన్సర్ చేయడం కానీ అన్ని రకాలుగా మేము టికెట్లు ఏర్పాటు చేసుకోవడము మొబైల్ పార్టీ పెట్టుకోవడం అన్ని రకాలు జరిగినాయి కాకపోతే విజయోత్సవాలు అను అంటూ తాగి కానీ గో విధంగా కానీ ట్రాగర్స్ పెంచడం కానీ టప్పులు పెట్టడం డీజిల్ పెట్టడం కానీ అలాంటివన్నీ నిషేధము సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది థర్టీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి పోలీసు వారి యొక్క సూచనలు సూచన తప్పకుండా పాటించి కామన్ పబ్లిక్ యొక్క ప్రశాంతమైన జీవితాన్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా ఒకరి అల్ల ఉన్న అల్లరి ఒకరికి నేను హెచ్చరిస్తున్నాను ఈ సందర్భంగా ప్రజలు ఎవరికి ఇచ్చినా స్పోర్టివ్గా తీసుకొని తప్పదు లైఫ్ అనేది మన ముందుకు పోవాలి కాబట్టి ఆ విధంగా గొడవలు చేసుకొని దెబ్బతిన్నోడు బాధపడుకుంటూ ఉన్నవాడు జైలుకు పోవడం వల్ల ఎవరికి సంతోషం ఉండదు ఎవరి యొక్క ప్రజాశాంతి అనేది భంగం కలగకుండా ప్రజలు అంద సహకారం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ಅಂದ್ರೆ ಕೃತಜ್ಞತೆ ಸಿ ಎ ಸುರೇಶ್ ಕುಮಾರ್